Friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మా దగ్గర హాని చేయట్లేదండి. ఇంక వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన యాకుత్ పుంజ అండి. సైజ్ వచ్చి పదహారు ఉంటుంది, డబుల్ బాడీ అండి. వెయిట్ వచ్చి నాలుగు కేజీలు ఉంటుంది. దీని యొక్క వయసు వచ్చి ఒక ఒకటిన్నర సంవత్సరాలు ఉంటుందండి. ఫ్రెష్ కోడి చూసుకోవచ్చు, టూ టాప్ క్వాలిటీ గల కూడా అండి. బొంగ తెలుపులు ఉంటాయి, డబుల్ బాడీ, గోబా అండి, చిలకడ అండి, మంచి లావు కాటానండి, లావు కాటానే. కోడి అయితే టూ టాప్ క్వాలిటీ అండి, ఫ్రెష్ కోడి. దీనికైతే ఎలాంటి వీడియో అయితే తెలియదు. కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ అండి, ఎందుకంటే ఇప్పుడు ఏదైనా తీసుకొని రెడీగా రెడీగా యూజ్ చేసుకోవచ్చు, అంటే రెడీమేడ్ అంటారు కదా అలా. కానీ యూట్యూబ్లో కొన్ని చెప్పకూడదు, కమ్యూనికేషన్ వల్ల కూడా చూసుకోవచ్చు. బొంగ తెలుపులు, హైలైట్ రంగు అండి, మెడ మీద తెల్ల ఈగలు, రంగు కానీ పాత రంగులోది, మంచి డబుల్ బాడీ అండి, మంచి గట్టి గట్టి ముక్కు, మంచి కన్ను, చిలకడ కాళ్ళు కానీ మంచి కాళ్ళు అండి, చూసుకోవచ్చు. కోడైతే ఈరోజు తీసిన వీడియో అండి, ఈరోజు అంటే థర్స్డే తీసిన వీడియో అండి, ఓకేనా. థర్స్డే తీసిన video, twenty three twenty four date ఈరోజు తీసిన వీడియో అండి ఇది, అంటే గురువారం తీసిన వీడియో. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను, పాసిబుల్ ఉన్న ఏరియాకి బస్ ద్వారా పంపిస్తాను. ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ మీరు పెట్టుకోవాల్సి వస్తుంది friends. Okay friends, transport charge మీరు పెట్టుకోవాల్సి వస్తుంది, పంపిస్తాను. టైం పాస్ చేసే వాళ్ళు చాలా దూరంగా ఉండండి. టైం పాస్ చేసే వాళ్ళని నేను ఏం చేస్తున్నానంటే వాళ్ళ నెంబర్ని టైం పాస్ సేవ్ చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళ నెంబర్లే ఎత్తట్లేదు, బ్లాక్ చేస్తున్నాను. నాకు అర్థమైపోతుంది కదా, ఒకసారి రెండుసార్లు చూస్తాను, బ్లాక్ చేస్తాను. ఇంకో ఏంటంటే చాలామంది కావాలని అన్న నేను డబ్బులు వేస్తాను అని డబ్బులు వేస్తాను వేస్తాను అంటారు, వాళ్ళకి ఇంకా ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఫోన్ నెంబర్ సేవ్ చేసి పెట్టినాను, టైం పాస్ అని, one time pass one time pass two time pass three అని. ఇంకా వాళ్ళ ఫోన్ ఎత్తేది లేదండి. మీరు ఏ తప్పుగా అనుకోవద్దు. మీ వల్ల కస్టమర్లు కూడా డబ్బులు వేస్తా అంటారు సార్, కస్టమర్లు డబ్బులు వేస్తాను వద్దన్న వాళ్ళు వేస్తాను మాట చెప్పున్నా అంటాము, ఆడ మాట పోతుంది. ఇంకోటి ఏంటంటే కొత్తగా మా ఊరికి వస్తుందా డోర్ డెలివరీ, మీది ఎక్కడో పక్క మారుమూల విలేజ్ ఉంటుందండి, ఆడికి వస్తుందా డోర్ డెలివరీ ఇస్తారా అంటున్నారండి. ఇది నేను చెప్పేది ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో పెడతాను, బస్ స్టాండ్ పోయి మీరు తీసుకోవాల్సి వస్తుంది.